హాయ్ అండి, welcome to Riya collections and vlogs అండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉగాది ఆఫర్ సేల్ అండి. పట్టు శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. చాలా తక్కువ కాస్ట్కే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంటుంది. తక్కువ కాస్ట్కే అయితే శారీస్ అయితే సేల్ చేస్తున్నామండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. పట్టు శారీస్ అండి, పింక్ కలర్ షేడ్ వచ్చి చాలా బాగుంది చూడండి. పట్టు శారీస్ 599 అండి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. 599 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంటుంది. రన్నింగ్ బ్లౌజే ఉంటుందండి. బార్డర్ కూడా వచ్చేసి చాలా బాగుంది చూడండి. టోటల్ శారీ వచ్చి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా రన్నింగే ఉంటుందండి. 599 free shipping, 599 free shipping అవైలబుల్లో ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. రియా కలెక్షన్స్ అండ్ వ్లాగ్స్ అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 599 free shipping. Colours అయితే గ్రీన్ కలర్ అండి. 599 free shipping. Green colour peacock డిజైన్తో చాలా బాగుందండి శారీ అయితే. Green colour, green. Purple colour sari అండి. పర్పుల్ రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. 599 free shipping, 599 free shipping. New saris అండి. ఉగాది కోసమని కొత్త స్టాక్ అయితే వచ్చింది. న్యూ ట్రెండీ శారీస్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. 599 ఫ్రీ షిప్పింగ్. పట్టు శారీస్ అండి. 599, చాలా స్మూత్గా ఉన్నాయి. 599 free shipping.
రెడ్ కలర్ అండి, red colour sari, 599 free shipping. 4 colours ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. Riya కలెక్షన్స్ అండ్ వ్లాగ్స్ అండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా స్మూత్గా ఉందండి క్లాత్. రెడ్ కలర్ మధ్యలో మధ్యలో పీకాక్స్ అయితే వచ్చినాయి. బార్డర్ కూడా పీకాక్ డిజైన్తోనే వచ్చింది కాబట్టి రన్నింగ్ బ్లౌజే ఉంటుందండి. 599 free shipping, 599 free shipping available ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి.
ప్రేమించిన.